MEGA digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
Mega digital news special focus. Eluru జిల్లా కుక్కునూరు మండలం సీతారాం నగర్ ఒక మారుమూలలో ఉన్న ఒక పల్లెటూరు గ్రామం. అక్కడ 5 రోజుల నుండి నలుగురు ఆడపడుచులు కొడుకులు న్యాయ పోరాటం గమనించి MEGA NEWS టీం అక్కడికి వెళ్లి గ్రామ ప్రజల్లో అడగ్గా ఒళ్ళు గగ్గురు పొడిచేలా విషయాలు, మనసు కదిలించే ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి.
ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకి నమస్కారం అండి. మేము ఇప్పటికి వచ్చి ఆదివారం వచ్చి ఇక్కడ నుంచి ఇప్పటివరకు 6 రోజులు అవుతుంది సార్. మాకు ఏ విధమైన న్యాయం జరగలేదు సార్. మీరే ఏదో ఒక విధంగా మాకు న్యాయం చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. మళ్ళీ పుట్టా మహేష్, ఎంపీ పుట్టా మహేష్ గారికి కూడా నమస్కారం సార్. మేము వచ్చి ఇప్పటికి 6 రోజులు అవుతుంది సార్ ఆదివారం నుంచి. అయినా కానీ మాకు ఏ విధమైన న్యాయం జరగట్లేదు సార్. మీరు మా పెద్దనాన్న వాళ్ళ నుంచి, మా బాబాయిల వాళ్ళ నుంచి కూడా మాకు ప్రమాదం ఉంది సార్. ఇక్కడ నుంచి వెళ్ళకపోతే మాత్రం ఏదో ఒకటి చేస్తారు సార్ మమ్మల్ని. మేమైతే బతుకుతామో లేదో కూడా గ్యారంటీ లేదు సార్. కానీ మీరే మాకు న్యాయం చేయరు సార్. పుట్టా మహేష్ గారికి, ఎమ్మెల్యే గారు మీరే ఏదో ఒక న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
సీతారాం నగరంలో 5 రోజుల నుంచి వాళ్ళు ఎంతో బాధలు పడతారు. రేయనక పగలనక ఏమి లేక, తిన్ననక తిప్పలనక ఏమి లేక రాత్రి పగళ్ళు అడవిలో పండుకొని చలి తీవ్రంగా ఉన్న ప్రాంతంలో పండుకొని నానా అనుభవిస్తారు. దయచేసి గ్రామస్తులందరూ కూడా ఏడుకుంటారు, వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటారు. ఈ కనీసం అధికారులు కూడా వచ్చి, వెంకటేశ్వరరావు గారు వచ్చి, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు వచ్చి వాళ్ళకి న్యాయం చేయండి సార్. సీతారాం నగరంలో గత 5 రోజుల నుంచి ఆడపిల్లగాళ్ళు అడవిలో పండుకుంటా ఉంటే కనీసం ఏం స్పందిస్తున్నారు సార్? గ్రామస్తులందరూ కోరుతున్నాం సార్, వాళ్ళకి న్యాయం చేయాలని తమకు వేడుకుంటున్నాం సార్. ఎమ్మెల్యే గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, కలెక్టర్ గారు కూడా దృష్టికి తీసుకోవాలి సార్. ఆల్రెడీ వాట్సాప్లలో గత వారం రోజుల నుండి వాట్సాప్లలో వైరల్ అవుతూనే ఉంది. కనీసం దీనికి ఆడపిల్లగాళ్ళు సార్ దీన్ని స్పందించి వాళ్ళు న్యాయం చేసి పెట్టండి సార్. వాళ్ళు న్యాయమైన కోరికే కోరుకుంటున్నారు సార్. వాళ్ళు లేనిది కోరట్లేదు, వాళ్ళు న్యాయమైన ఉంది. 20 సంవత్సరాల నుంచి వాళ్ళు బాధపడతారు. అందులో ఒక ఆడపిల్లలు ప్రభుత్వాలు సార్ పట్టించుకొని వాళ్ళకి సెలవు చూసి వాళ్ళు న్యాయం చేయాలని గ్రామస్తులంతా వేడుకుంటున్నాం సార్.
ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, రెండు కుటుంబాల ప్రజలు రోడ్డున పడ్డ విషయాలు అతి భయంకరమైన ఘోరమైన సంగతులు వెలుగులోకి వచ్చాయి. అసలు ఏం జరిగిందంటే, ఒక తండ్రికి 5 కుమారులు ఉన్నారు. తండ్రి 62 ఎకరాలు సంపాదించాడు. అందరికీ సమానంగా హక్కు ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటి ఏమీ కుదరదు అనేలా ఈ గ్రామంలో జరుగుతుంది. తండ్రి చనిపోవటంతో తన తమ్ముళ్ళు ఆస్తి ఇంటికి పెద్ద ఆయన ఏలూరు వెంకటేశ్వరరావు గారు అనుభవించడం మొదలుపెట్టాడు.
తండ్రి చనిపోయాడు. ఒక తండ్రిలా చూసుకోవాల్సిన పెదనాన్న కసాయి మనిషిగా మారాడు. చిన్నపిల్లలను చూడకుండా, తండ్రి చనిపోయిన వారిని పట్టించుకోకుండా తన తమ్ముళ్ల ఆస్తి మొత్తం అతనే అనుభవించటం మొదలుపెట్టాడు. ఏం చేయాలో అర్థం కాని ఆ రెండు కుటుంబాలు న్యాయ దీక్షకు దిగారు. నేరుగా తన తండ్రి పొలంలోనే దీక్ష చేయటం ప్రారంభించారు. మా నాన్నకు సంబంధించి ఆస్తి మాకు ఇవ్వాలంటూ, ఇవ్వని పక్షంలో పెట్రోల్ పోసుకుని ఇక్కడే చనిపోతామంటూ వాపోతున్నారు. ఇదంతా చూసి కూడా చెల్లించని వాళ్ల పెద్దనాన్నని చూసి కన్నీరు మున్నీరు అవుతున్నారు. 5 రోజుల నుండి వాళ్లు దీక్ష చేస్తున్నా కూడా అధికారులు చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. తనకు ఏమీ పట్టలేదు అన్నట్లు వాళ్ల పెద్దనాన్న భావిస్తున్నాడు. తమ్ముడు చనిపోతే కూడా చూడటానికి ఇష్టపడిన స్థితిలోకి మా పెదనాన్న వెళ్లిపోయాడు అంటూ వాపోతున్నారు.
సార్, మాకు సంబంధించిన భూమి వచ్చేసి 62 ఎకరాలండి. ఈ 62 ఎకరాల సాగులో ప్రతి ఒక్క దాంట్లో నేనున్నా సార్. ప్రతి ఒక్క టాటా దుక్కాని మొదలుపెట్టి చేలో పని కాడ నుంచి జామాయిలి మొక్కలు వేసేటప్పుడు, ప్రతి ఒక్క దాంట్లో వరి పొలంలో నాటేసేటప్పుడు, కూలోళ్ళని తీసుకురావడం, దాంట్లో దమ్ము దొక్కట కాంచి ప్రతి ఒక్క దాంట్లో నేనున్నా. ఏంటి అని చెప్పానంటే మందే కదరా ఏం కాదులే అని చెప్పని నన్ను మప్పెట్టుకుంటూ వచ్చా సార్. అట్లా నేను వాళ్ళకి ఒక 20 సంవత్సరాలు నేను చాకరీ చేసుకుంటూ వచ్చా సార్. ఈ మధ్యలో కూడా నెల్లిపాక కాంట్రాక్ట్ అని చెప్పని, మూత కాంట్రాక్ట్ అని చెప్పని, అశాపురం కాంట్రాక్ట్ అని చెప్పని కాంట్రాక్ట్ వర్కులకు కూడా నన్ను ఒక 6 సంవత్సరాలు తిప్పుకున్నారు సార్. మందే కదరా అని చెప్పని తిప్పుకున్నారు. ఆయాటి నుంచి ఇయాల్టి పరం కూడా నేను ఇదే మా పెదనాన్నగారైన ఏలూరు వెంకటేశ్వరరావు గారి దగ్గర నుంచి ఎటువంటి లబ్ధి పొందలేదు సార్. నేను ఎప్పుడు మాట్లాడినా మనమే కదరా మనమే కదరా అని చెప్పని అనేది, కానీ వాళ్ళు అటు నట్టేట్లో ముస్తారని చెప్పని మేము అనుకోలేదు సార్. అసలు ఆ వాటా విషయం పక్కన పెడితే కనీసం మమ్మల్ని మనుషుల్లాగా కూడా చూసే పరిస్థితి లేదు సార్ ఇవాళ ప్రజెంట్. మా బాబాయిలు కానీ మా పెదనాన్న కానీ ఇవాళకి మేము 6 రోజులు బట్టి పోరాటం చేస్తా ఉంటే మీరు ఎందుకుంటున్నారమ్మా, మీకు సంబంధించిన నగరంలో ఉంది కదా రండి మా ఇంటికి అని చెప్పని పిలిచే నాదులే లేకుండా పోయాడు సార్. మాకు ఏ విధంగా ఏం చేస్తారో మాకైతే తెలియదు సార్. సార్ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు దయచేసి నాకు ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు న్యాయం చేయగలరని కోరుతున్నాను సార్.
దీన్ని గమనించి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని అక్కడి గ్రామ ప్రజలు ప్రభుత్వాలను వేడుకుంటున్నారు.
నేను.
గారికి 5 కొడుకులు, వాళ్ళ ఆస్తి పంపకాలు ఇంతవరకు జరగలేదని వాళ్ళు ఇప్పటి వరకు బాధపడుతున్నారు. వాళ్ళ భర్తలు చనిపోయారు, పిల్లలతో సహా ఇంతవరకు ఓపిక బట్టి కూడా ఇవాళ 10 మందిలోకి వచ్చి మొత్తుకుంటున్నారు నగరంలో. వాళ్ళకి న్యాయం జరగలేదు కాబట్టి మీలాంటి పెద్దలు వెంటనే దీన్ని న్యాయం ఆలోచించి న్యాయం చేయాలి. అది
పేరు ఎండి రఫీ అండి. సీతారామనగరం గ్రామం, కుకునూరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. నేను గ్రామవాసినండి. నేను ఇక్కడ ఏలూరు రామయ్య గారికి 5 అన్న కొడుకులు ఉన్నారండి. పెద్ద ఆయన వెంకటేశ్వరరావు, రెండో ఆయన మోహన్ రావు, మూడో ఆయన ముత్తేశ్వరరావు, నాలుగో ఆయన శ్రీనివాసరావు, ఐదో ఆయన కృష్ణార్జునరావు.
మోహన్ రావు.
వీళ్ళకి ఇంతవరకు నా రూపాయి బిళ్ళ కూడా ఇవ్వలేదండి. మొత్తం చేసుకున్నది వీళ్ళు ముగ్గురు చేసుకుంటున్నారు. కాబట్టి తక్షణం వాళ్ళు పాపం 6 రోజుల నుంచి అడవిలో నిద్ర ఆహారం లేకుండా, పాములు చూడకుండా భయంతో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇది చేస్తున్నా కానీ వెంకటేశ్వరరావు గారు వచ్చి స్పందించడం లేదు. కాబట్టి మీరు అక్కడికి వచ్చి స్పందించి వాళ్ళకి న్యాయం చేయాలని మేము గ్రామస్తుగా కోరుకుంటున్నాము.
నా పేరు గడేశం నవీన్ కుమార్ అండి. ఎలూరు రామయ్య గారికి ఐదుగురు కుమారులు. ఐదుగురు కుమారుల్లో ఎలూరు మోహన్ రావు గారికి, ఎలూరు ముత్తేశ్వరరావు గారికి 5 వాటాలు రావాలి. రావకుండా ఎలూరు వెంకటేశ్వరరావు గారు చేసుకుంటున్నారు. వాళ్ళకు ఆ వాటా కావాలని ఆ ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలును ముత్తేశ్వరరావు గారు ఇద్దరు అబ్బాయిలు వచ్చి ఉన్నారు. ఇప్పటికి 5 రోజుల నుంచి 6 రోజుల నుంచి ఈ చేలోనే ఉంటున్నారు. భోజనాలు లేకుండా, నీళ్లు ఉన్నాయో లేవో తెలియకుండా, పాము అని కప్పని ఏం తెలియకుండా భయపడుతున్నారు. వాళ్ళకి తగిన న్యాయం చేయగలరని కోరుచుంటాం.
Digital news team న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.